Welcome to Law Point. ప్రస్తుతం ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కి సంబంధించి ఒక లైంగిక వేధింపుల కేసు నడుస్తుంది. మరి ఈ కేసులో భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది, ఏ సెక్షన్లు అమలవుతాయి, శిక్షలు ఏ విధంగా ఉంటాయి, ఈ అంశాల మీదే మనతో విశ్లేషించడానికి ప్రముఖ హైకోర్టు న్యాయవాది విజయభాస్కర్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే విజయభాస్కర్ గారు.
నమస్తే అండి.
సార్, ప్రస్తుతం కొరియోగ్రాఫర్ Jani master కేసు గురించి మీరు వినే ఉంటారు. సో ఈ కేసులో లైంగిక వేధింపులకు సంబంధించి ఆయన మీద కొన్ని సెక్షన్స్ పెట్టడం జరిగింది. ఈ సెక్షన్స్కు సంబంధించినటువంటి వివరాలు మాకు తెలియజేస్తారా?
Jani master అని ప్రముఖ కొరియోగ్రాఫర్, మన తెలుగులోనే నోటెడ్ పర్సన్ అతను. ఆ, మన శేఖర్ మాస్టర్ వీళ్ళంతా కలిసి డి ప్రోగ్రామ్ అనే ఒక ప్రోగ్రామ్ ద్వారా ఇంట్రడ్యూ ఇంట్రడక్షన్ అయినారు తెలుగు ఇండస్ట్రీ ద్వారా. అక్కడ ఏంటంటే ఒక జూనియర్ అమ్మాయి from Maharashtra something somewhere other state నుంచి ఆ ఇతని టీమ్ లో వర్క్ చేయడానికి, ఇతనికి అసిస్ట్ చేయడానికి ఒక అమ్మాయి వచ్చిందని చెప్పేసి ఆ అమ్మాయే ఇప్పుడు ఈ కేసు అనేది ఫైల్ చేసింది. మన రాయదుర్గం పిఎస్ గచ్చిబౌలి సరౌండింగ్స్ లో ఇది జీరో ఎఫ్ఐఆర్ తో రిజిస్టర్ అయినట్టుగా తెలుస్తా ఉంది. ఈ జీరో ఎఫ్ఐఆర్ ఏంటంటే jurisdiction of the police station అనేది లేకుండా ఎక్కడి నుంచి ఎక్కడికైనా కానీ, అంటే ఇప్పుడు ఈమె ఈ అమ్మాయి వచ్చేసి కంప్లైంట్ చేసింది ఏంటంటే ఆన్లైన్ అంటే ఫోన్ టెలిఫోన్ ద్వారా కంప్లైంట్ చేసింది అనేది తెలుస్తా ఉంది. అందుకని ఇది జీరో ఎఫ్ఐఆర్ కింద నమోదు చేశారు. జీరో ఎఫ్ఐఆర్ అంటే అదే జ్యూరిస్డిక్షన్ లేకుండా అమ్మాయి సమ్వేర్ ఇతను ఇతని జ్యూరిడిక్షన్ కానీ అమ్మాయి జ్యూరిడిక్షన్ కానీ ఏది కనెక్షన్ లేకపోయినా కూడా, అంటే అవైలబిలిటీని బట్టి ప్రస్తుతానికి ఇక్కడ కేసు రిజిస్టర్ చేసేసి అక్కడ నుంచి ఫ్యూచర్ లో ఏ ఏ సంబంధిత పిఎస్ కి అయితే ఆ సంబంధిత పిఎస్ కి ట్రాన్స్ఫర్ చేసేదాన్ని జీరో ఎఫ్ఐఆర్ అంటారు.
ఓకే
ప్రస్తుతానికైతే ఆ విధంగా ఇదే అయింది. ఇంకొకటి సెక్షన్స్ ఏం పెట్టినారంటే త్రీ సెవెంటీ సిక్స్ అనే ఒక సెక్షన్, అంటే పర్సిస్టెంట్ గా కంటిన్యూస్ గా సమ్ కొన్ని ఇయర్స్ గా ఒక సెక్షువల్ హరాస్మెంట్ అనేది చేస్తా ఉన్నాడు Jani master అని చెప్పేసి ఈ విధంగా చెప్పడాన్ని ఆ సెక్షన్ కింద నమోదు చేశారు. దీనికి ఏంటంటే ఒకవేళ ఈ సెక్షన్స్ అనేది కనుక ప్రూవ్ అయితే గరిష్టంగా ten years imprisonment or life పడే అవకాశం ఉంది వీటి మీద, ఈ సెక్షన్ మీద. ఇంకొకటి ఏంటంటే క్రిమినల్ ఇంటిమిడేషన్ అంటారు ఫైవ్ not six, అది వన్ ఆర్ టూ వన్ year ఉంటుంది. ఇంకొకటి త్రీ ట్వంటీ త్రీ సంథింగ్ ఉంది, ఆ సెక్షన్ ప్రకారం అయితే అది ఒక టూ ఇయర్స్ లాగా ఉంది.
ఓకే
ఈ ఫైవ్ not six ఒకటి, త్రీ ట్వంటీ త్రీ ఒకటి, ఇంకొకటి మన ఇదే three seventy six rape sections పెట్టారు.
ఓకే సార్, అయితే ఇంకేమైనా అదనంగా సెక్షన్స్ పెట్టే అవకాశం ఉందా?
అంటే ఇంకొకటి ఏంటంటే అమ్మాయి అప్పుడు ఇతనితో పరిచయం అయినప్పుడు ఈ యొక్క విధమైన హరాస్మెంట్ జరిగిన టైం పీరియడ్ లో ఆ అమ్మాయి నేను మైనర్ గా ఉన్నాను అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చింది. అమ్మాయి కంప్లైంట్ లో పేర్కొంది. అంటే దీని మైనర్ గా ఉన్నప్పుడు జరిగే ఈ యొక్క ఈ యొక్క విధ ఈ యొక్క అదే సెక్షువల్ హరాస్మెంట్ కి సంబంధించి ఇది పోక్సో యాక్ట్ కిందకి వస్తుంది. POCSO act two thousand twelve కిందకి వస్తుంది. దీని ప్రకారం అయితే అది Minimum twenty years imprisonment imprisonment ఉంది are with are life.
Okay
ఇది ఫ్యూచర్ లో యాడ్ చేసే క్రమంలో అది ఒక దాని కనుక ఒకవేళ ఈ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో ఏమైనా ఆధారాలు దొరికితే ఆ యాక్ట్ కూడా పెడతామని చెప్పేసి ఆ ప- పోలీసులు చెప్తా ఉన్నారు.
ఓకే సార్, అయితే ఇది బెయిలబుల్ సెక్షన్సా, నాన్ బెయిలబుల్ సెక్షన్సా?
నాన్ బెయిలబుల్ సెక్షన్స్ అండి ఇవి. నాన్ బెయిలబుల్ సెక్షన్స్ మినిమం కాదు, త్రీ టు సిక్స్ మంత్స్ వరకు బెయిల్ కూడా రాదు. బెయిల్ అప్లికేషన్ పెట్టినా కూడా రిజెక్ట్ అయిపోతాయి.
ఓకే సార్, అయితే ఈ కేసులో Jani master వైఫ్ కూడా సంబంధం ఉంది అని చెప్పి అంటున్నారు. అయితే ఆమె మీద ఎటువంటి సెక్షన్స్ పెట్టే అవకాశం ఉంటుందండి?
ఆమె మీద అంటే అదే ఇతను ఆ అమ్మాయిని సెక్షువల్ గా హరాస్ చేసిన టైంలో కొంచెం ఆ, కొట్టాడు అని కూడా ఉంది. ఆ ఏదైతే క్యారవాన్స్ లో అక్కడ రెస్ట్ తీసుకునే ఏరియాస్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో కొంచెం అమ్మాయికి సంబంధించిన థింగ్స్ డ్యామేజ్ చేయడం కానీ, అమ్మాయిని కొంచెం కొట్టినట్టుగా కానీ కొంచెం ఆ విధంగా ఉన్నాయి. దానికి దా- ఆ యొక్క ఆ ప- ప్రోద్బలం చేయడంలో ఇతని వైఫ్ కూడా అంటే ఆ క్యాస్ట్ మారమని చెప్పేసి, క్యాస్ట్ మారితే మ్యారేజ్ చేసుకుంటానని ఒక ప్రపోజల్ పెట్టి వాళ్ళ వైఫ్ చేత కూడా ప్రెషర్ పెట్టించాడు అనేది ఒకటి కంప్లైంట్ లో పేర్కొన్నారు.
ఓకే
కంప్లైంట్ లో పేర్కొన్నారంటే ఇది లవ్ జిహాద్ అనే ఒక టర్మ్ కిందకి వస్తుంది. ఇది లవ్ జిహాద్ కిందకంటే ఆ- ఒకవేళ ఇతని వైఫ్ కనుక ఆ విధంగా ప్రలోభ పెట్టిన సందర్భాల్లో ఆమె ఏమైనా ప్రూవ్ కనుక అయితే ఆమెకు టెన్ ఇయర్స్ మినిమం ఇంప్రిజన్మెంట్ ఉంటుంది are with life ఉంటుంది.
ఓకే ఓకే, ఒకవేళ వీళ్ళిద్దరు భార్యాభర్తలిద్దరు, Jani master కానీ లేకపోతే ఆయన వైఫ్ కానీ ఇద్దరికి ఒకవేళ ఇన్వెస్టిగేషన్లో వీళ్ళు నేరం చేశారని ప్రూవ్ అయితే మ్యాక్స్ ఎంతవరకు శిక్ష పడేటువంటి అవకాశం ఉంటారు గరిష్టంగా?
పోక్సో యాక్ట్ కనుక ప్రూవ్ కాకపోతే టెన్ ఇయర్స్ మినిమం పడుతుంది are with life పడుతుంది. పోక్సో యాక్ట్ ప్రకారం గనక అది గనక పోక్సో యాక్ట్ ప్రకారం అమ్మ మైనర్ గా ఉన్నప్పుడే ఈ విధమైన కమిట్మెంట్ కనుక జరిగింది ఉంటే twenty years or with life పడుతుంది.
ఓకే ఓకే, ఇద్దరికీ సేమ్ ఉంటుందా సార్, ఏమైనా డిఫరెన్సెస్ ఉంటాయి?
ఏదండి?
wife and husband ఇద్దరికీ కూడా సేమ్ శిక్షలు ఉంటాయా లేదంటే ఏమైనా చేంజ్ ఉండొచ్చు?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ వైఫ్ మీద కంప్లైంట్ ఇచ్చిన దాంట్లో నన్ను మతం మార్చమని నన్ను ప్రలోభ పెట్టినారని చెప్పే క్రమంలో చెప్పింది కాబట్టి వాళ్ళ వైఫ్ కి సెక్షన్స్ వేరవుతాయి. అంటే ఆమె మతం మారడానికి దానికి దీనికి ఆ సెక్షన్స్ రేప్ కి అయితే రేప్ కు పెట్టిన సెక్షన్స్ అయితే వాళ్ళ వైఫ్ కు వర్తించవు. ఆమె ఓన్లీ మతం మార్పిడి కోసం ఆమెను ప్రలోభ పెట్టిన దానికి, లేదంటే ఏదైనా క్రిమినల్ ఇంటిమిడేషన్ థ్రెట్ చేయటం, అంటే నువ్వు మతం మారకపోయినా బయటికి ఏదైనా చెప్పినా ఎవరితోనైనా ఈ విధమైన ఈ విషయాన్ని గురించి డిస్క్లోజ్ చేసినా నీకు ఈ విధంగా లైఫ్ థ్రెట్ ఉంటది అని చెప్పి ఒక భయపెట్టిన సందర్భాలు ఏమైనా ఉంటే ఆ సెక్షన్స్ వర్తిస్తాయి. ప్లస్ ఈ లవ్ జిహాద్ అనే అంటే రైట్ టు లివ్ అనే ఈ కాన్సెప్ట్ అనేది, రైట్ టు లివ్ అనే రైట్ ని పోగొడతా, బలవంతంగా పోగొట్టిన ఈ క్రమంలో ఆమెకి ఏమవుతుందంటే ఈ పదే బ- బలవంతపు మత మార్పిడి చేసి జీవించడానికి సరైన ప్రతికూల వాతావరణం కల్పించినందుకు ఆమెకు పది సంవత్సరాల శిక్ష పడే వరకు అవకాశం ఉంది.
Okay okay thank you Vijay Bhaskar గారు, ఈ అంశాల మీద మీ ఒపీనియన్ అందించినందుకు ధన్యవాదాలు.
నమస్తే.